ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాము. కౌంటింగ్ పై ఏపీలో ఎన్నికల కౌంటింగ్ పై మరోసారి సుప్రీంకోర్టుకు వెళ్లిన అధికార వైసిపి పార్టీ ఆ ఓట్లు చెల్లవంటూ సుప్రీంలో పిటిషన్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపుకి ఒక పక్క అయితే కనుక అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఆల్మోస్ట్గా ఇంకొక ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజులో రేపు ఉదయం నుంచి కౌంటింగ్ అయితే ప్రారంభమయ్యి ఫలితాలు కూడా వెలువడనున్నాయి. అయితే ఈ తరుణంలో అధికార వైసీపీ కోర్టు వైసీపీ పార్టీ అయితే ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఎందుకు అని చూస్తే ఒక కీలక అంశంపై అత్యవసర విచారణ చేపట్టాలని సుప్రీంకోర్టును కోరింది వైసీపీ. దీనిపై ఈ రోజు సుప్రీంకోర్టు అయితే నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. మరి తీసుకుంటుందా లేదా అనేది కూడా తెలియాల్సి ఉంది. అయితే ఈ విచారణలో నిర్ణయం తమకు గనక అంటే అధికార వైసీపీకి అనుకూలంగా వస్తే రేపటి కౌంటింగ్లో లాభం ఉంటుందని వైసీపీ అయితే అంచనా వేస్తుంది. ఎందుకు వేశారు ఏ పిటిషన్ అనేది అయితే ఒకసారి చూద్దాము. వీడియో ఒక లైక్ చేయండి. పోస్టల్ బ్యాలెట్ల విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆర్ఓ సీల్ లేకపోయినా కూడా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను అనుమతించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం మెమో జారీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. దీంతో వైసీపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈసీ జారీ చేసిన మెమోను వెంటనే రద్దు చేయాలని హైకోర్టును ఆశ్రయించింది. అయితే ఎన్నికల సంఘం నిర్ణయంతో ఏకీభవించింది హైకోర్టు. ఆర్ఓ సీల్ లేకపోయినా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను పరిగణలోకి తీసుకోవాలని ఆదేశిస్తూ హైకోర్టు తీర్పిచ్చింది. అయితే ఈ తీర్పుపై ఇప్పుడు తాజాగా సుప్రీంకోర్టుకి మరోసారి వైసీపీ వెళ్ళింది. హైకోర్టు తీర్పుపై వెంటనే స్టే ఇవ్వాలని ఎల్ఎస్ ఎల్ఎల్సి దాఖలు చేసింది. ఎల్ఏసి ఈ ఎల్ ఎల్ఎల్సిపై సుప్రీం ఆదేశాలు ఎలా ఉంటాయనేది అయితే ఇప్పుడు చూడాల్సి ఉంది. కాగా రాష్ట్రంలో మే పదమూడున ఎన్నికలు జరిగాయి. అంతకంటే ముందు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగులతో పాటు పలువురు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో నాలుగు లక్షల నలభై నాలుగు వేల రెండు వందల పదహారు మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటింగ్లో పాల్గొన్నారు. మే నాలుగు నుంచి తొమ్మిది వరకు కూడా ఈ ప్రక్రియ సాగింది. పోలింగ్ అనంతరం పోస్టల్ బ్యాలెట్ను స్ట్రాంగ్ రూమ్లకు తరలించారు. ఇక జూన్ నాలుగున ఎన్నికల కౌంటింగ్ అయితే చేయనున్నారు రేపటి రోజున. దీంతో పోస్టల్ బ్యాలెట్పై వైసీపీ ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అంటే ఆర్ఓ సీల్ లేకపోయినా కూడా జస్ట్ ఆర్ఓ సంతకం ఉన్నా ఓటు కౌంటింగ్ అవుతుందని ఈసీ చెప్తే, లేదు సంతకం ఇవన్నీ కూడా ఉండాలి, స్టాంప్ అది ఉండాలని చెప్పేసి ఇప్పుడు వైసీపీ అంటుంది. అలాంటి ఓట్లను అయితే లెక్కించొద్దు అన్నట్టుగానే వైసీపీ అయితే చెప్తోంది. మరి సుప్రీంకోర్టు ఏం తీర్పిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది. సో ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.